ప్రకారం పాపము వల్ల జీతము మరణము. గుర్తుపెట్టుకోవాలి ఈ మాట. పాపము వల్ల జీతము మరణము. ఎప్పుడైతే ఆదాము అవ్వ వారు దిగంబరులు కాదు, మేము దేవుని స్వరూపం ఉన్నామనుకున్న ఆ మహిమ శరీరంతో జీవించినంత వరకు వారి మీద మరణము లేదు. గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైతే వీరి జీవితంలో పాపము ప్రవేశించిందో, ఎప్పుడైతే వీరి జీవితంలో పాపము ఆవరించిందో, ఎప్పుడైతే వీరి జీవితంలో దిగంబరులమని గుర్తించారో, ఎప్పుడైతే మహిమ శరీరాన్ని కోల్పోయి మానవ సంబంధమైన శరీరాన్ని రూపాన్ని ధరించుకున్నారో, వారి జీవితంలో పాపము పొంచి ఉండెను. పాప పరిహార్థ బలి జరిగినప్పటికీ, పాప పరిహార్థ ప్రాయశ్చిత్త బలి జరిగినప్పటికీ పాపము వారి జీవితంలో దాగి ఉండలేకపోయిందండి. పాపం వెంటాడుతూనే ఉంది. కాబట్టి ఆదాము మృతి పొందెను.